ఓం శాంతి. ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీ ముఖం ఇప్పుడు స్వర్గం వైపు ఉంది. మీరు నరకం నుండి పక్కకు తప్పుకొని స్వర్గం వైపుకు వెళ్తున్నారు. అందుకే మీ బుద్ధియోగాన్ని నరకం వైపు నుండి తొలగించండి. ప్రశ్న: అన్నింటికన్నా ఉన్నతమైన మరియు సూక్ష్మమైన గమ్యం ఏమిటి? దాన్ని ఎవరు దాటగలరు? జవాబు: పిల్లలైన మీరు స్వర్గం వైపు మీ ముఖాన్ని ఉంచుతారు. మాయ మీ ముఖాన్ని నరకం వైపుకు తిప్పేస్తుంది. అనేక తుఫాన్లను తీసుకొస్తుంది. ఆ తుఫాన్లను దాటడమే సూక్ష్మమైన గమ్యం. ఈ గమ్యాన్ని దాటేందుకు నష్టమోహులుగా అవ్వాల్సి ఉంటుంది. నిశ్చయము మరియు ధైర్యం ఆధారంపై దీన్ని దాటగలరు. వికారుల మధ్యన ఉంటూ నిర్వికారి హంసలుగా అవ్వడంలోనే శ్రమ ఉంది. పాట: నిర్భయులతో బలవంతుని యుద్ధము. ఓం శాంతి. పిల్లలెవరైతే వివేకవంతులుగా ఉంటారో వారు దీని అర్థాన్ని మంచి రీతిలో అర్థం చేసుకుంటారు. ఎవరి బుద్ధియోగమైతే శాంతిధామము మరియు స్వర్గం వైపు ఉంటుందో వారికే తుఫాన్లు వస్తాయి. తండ్రిప్పుడు మీ ముఖాన్ని తిప్పుతారు. అజ్ఞాన కాలంలో కూడా పాత ఇంటి నుండి ముఖం తిరిగిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడు తయారవుతుంది అంటూ కొత్త ఇంటిని తలుచుకుంటూ ఉంటారు. మన స్వర్గస్థాపన ఎప్పుడు జరుగుతుంది, మళ్ళీ సుఖధామంలోకి ఎప్పుడు వస్తాము అని ఇప్పుడు పిల్లలైన మీకు కూడా ధ్యాసలో ఉంది. ఈ దుఃఖధామం నుండైతే అందరూ వెళ్ళాలి. మొత్తం సృష్టిలోని మనుష్యమాత్రులకు తండ్రి అర్థం చేస్తూ ఉంటారు. పిల్లలు, ఇప్పుడిక స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఇప్పుడు మీ బుద్ధియోగము స్వర్గం వైపు ఉండాలి. స్వర్గంలోకి వెళ్లేవారిని పవిత్రులు అని అంటారు. నరకంలోకి వెళ్లేవారిని అపవిత్రులు అని అంటారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా బుద్ధియోగాన్ని స్వర్గం వైపుకు జోడించాలి. తండ్రి బుద్ధియోగం స్వర్గం వైపు మరియు పిల్లలది నరకం వైపు ఉన్నప్పుడు ఇరువురు ఒకే ఇంట్లో ఎలా ఉండగలరు? హంస మరియు కొంగ కలిసి ఉండలేవు. అది చాలా కష్టము. వారి బుద్ధియోగము ఐదు వికారాల వైపే ఉంటుంది. వారు నరకం వైపు వెళ్లేవారు, వీరు స్వర్గం వైపు వెళ్లేవారు. ఇరువురు కలిసి ఉండలేరు. ఇది చాలా పెద్ద గమ్యము. నా పిల్లల ముఖం నరకం వైపు ఉంది అని తండ్రి చూస్తారు. వారు నరకం వైపుకు వెళ్లకుండా ఉండలేరు. అప్పుడేం చెయ్యాలి? తప్పకుండా ఇంట్లో గొడవ జరుగుతుంది. ఇది కూడా ఒక జ్ఞానమేనా? కొడుకు వివాహం చేసుకోకూడదా అని అంటారు. గృహస్థ వ్యవహారంలోనైతే ఎందరో ఉంటారు కదా. కొడుకు ముఖం నరకం వైపు ఉంటుంది. నరకంలోకి వెళ్లాలని వారు కోరుకుంటారు.
నరకం వైపు మీ బుద్ధియోగాన్ని ఉంచకండి అని తండ్రి అంటారు. కాని తండ్రి మాటను కూడా వినరు. అప్పుడేం చెయ్యాలి? ఇందులో చాలా నష్టో మహాస్థితి కావాలి. ఈ జ్ఞానమంతా ఆత్మలో ఉంది. తండ్రి ఆత్మ అంటుంది, ఇతన్ని నేను రచించాను, నా మాట వినడం లేదు అని. కొందరు బ్రాహ్మణులుగా కూడా అయ్యారు. మళ్లీ బుద్ధి నరకం వైపుకు వెళ్ళిపోతుంది. అనగా వారు పూర్తిగా రసాతలంలోకి వెళ్ళిపోతారు. ఇది జ్ఞానసాగరుని దర్బారు అని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. భక్తి మార్గంలో ఇంద్రుని దర్బారు కూడా మహిమ చేయబడుతుంది. పుష్యరాగము, ఇంద్రనీలము, మాణిక్యము ఇలా ఎన్నో పేర్లను పెట్టారు. ఎందుకంటే జ్ఞాన డాన్స్ చేస్తారు కదా. రకరకాల దేవకన్యలు ఉంటారు. వారు కూడా పవిత్రమైన వారే కావాలి. ఒకవేళ ఎవరైనా అపవిత్రను తీసుకువస్తే శిక్ష పడుతుంది. ఇందులో చాలా పావనమైన వారు కావాలి. ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. అందుకే వృక్షం త్వర త్వరగా వృద్ధి చెందదు. తండ్రి ఏ జ్ఞానాన్నైతే ఇస్తారో దాని గురించి ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాల్లో కూడా ఈ జ్ఞానం లేదు. అందుకే కాస్త నిశ్చయం ఏర్పడగానే మళ్లీ మాయ ఒక్క చెంపదెబ్బతో పడేస్తుంది. ఇది తుఫాను కదా. చిన్న దీపాన్ని తుఫాను గాలి ఒక్కసారిగా ఆర్పివేస్తుంది. ఇతరులు వికారాల్లో పడిపోవడం చూసి స్వయం కూడా పడిపోతారు. ఇందులో అర్థం చేసుకునేందుకు చాలా విశాల బుద్ధి కావాలి. అబలలపై అత్యాచారాలు జరిగాయి అన్న గాయనం కూడా ఉంది. తండ్రి అర్థం చేయిస్తారు, పిల్లలు, కామము మహాశత్రు, దానిపై మీకు చాలా ద్వేషం కలగాలి. ఇప్పుడు బాబా దాని పట్ల ఎంతో ద్వేషాన్ని కలిగిస్తారు. ఇంతకుముందు ఆ విషయం లేదు. నరకము ఇప్పుడే ఉంది కదా. ద్రౌపది పిలిచారు, అది ఇప్పటి విషయమే. ఎంత మంచి రీతిలో అర్థం చేయించడం జరుగుతుంది. అయినా కాని బుద్ధిలో కూర్చోదు. ఈ సృష్టి చక్రము చిత్రము చాలా బాగుంది. గేట్ వే టు హెవెన్, స్వర్గానికి దారి. ఈ సృష్టి చక్రం చిత్రం ద్వారా చాలా బాగా అర్థం చేసుకోగలరు. దీని ద్వారా ఎంతైతే అర్థం చేసుకుంటారో మెట్ల చిత్రం ద్వారా అంతా అర్థం చేసుకోలేరు. రోజు రోజుకు కరెక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. తండ్రి అంటారు, ఈరోజు మీకు పూర్తిగా కొత్త డైరెక్షన్ని ఇస్తాను. ముందు నుండే అన్ని డైరెక్షన్లు ఏమైనా లభిస్తాయా? ఇది ఎటువంటి ప్రపంచము? ఇందులో ఎంత దుఃఖం ఉంది? పిల్లలపై ఎంతగా మోహం ఉంటుంది? కొడుకు చనిపోతే పూర్తిగా పిచ్చివారి వలె అయిపోతారు.
అపారమైన దుఃఖముంది. షౌకారులుగా ఉంటే సుఖంగా ఉన్నారని కాదు. అనేక రకాల రోగాలు ఉంటూ ఉంటాయి. మళ్ళీ హాస్పిటల్లో పడి ఉంటారు. పేదవారు జనరల్ వార్డులో పడి ఉంటారు. షౌకార్లకు వేరుగా స్పెషల్ రూమ్ ఉంటుంది. కానీ దుఃఖమైతే షౌకార్లకు ఎలా ఉంటుందో పేదవారికి అలాగే ఉంటుంది. కేవలం వారికి మంచి స్థానం లభిస్తుంది. సంభాలన బాగా జరుగుతుంది అంతే. ఇప్పుడు మనల్ని తండ్రి చదివిస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. తండ్రి అనేకసార్లు చదివించారు. మీ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. మేము చదువుతున్నామా లేదా? ఎంతమందిని చదివిస్తున్నాము? ఒకవేళ చదివించకపోతే ఏ పదవి లభిస్తుంది? ప్రతిరోజు రాత్రి మీ చాటును చూసుకోండి. ఈరోజు ఎవరికీ దుఃఖమైతే ఇవ్వలేదు కదా? ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి మరియు అందరికీ మార్గాన్ని చూపించండి అని శ్రీమతం చెప్తోంది. ఎవరైతే మన వంశానికి చెందినవారు ఉంటారో వారికి వెంటనే టచ్ అవుతుంది. ఇందులో బంగారు పాత్ర కావాలి. అందులోనే అమృతం నిలుస్తుంది. పులిపాలు కొరకు బంగారు పాత్ర కావాలని అంటారు. ఎందుకంటే ఆ పాలు చాలా గొప్ప శక్తి కలిగినది. తనకు తన పిల్లలపై మోహం ఉంటుంది. ఎవరినైనా చూస్తే వెంటనే ఎదుర్కొంటుంది. పిల్లల్ని చంపేస్తారేమోనని భావిస్తుంది. అలాగే తమ పతి పట్ల, పిల్లల పట్ల మోహం కలిగిన వారు ఇక్కడ కూడా ఎంతో మంది ఉన్నారు. స్వర్గద్వారాలు తెరుచుకుంటున్నాయని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. కృష్ణుని చిత్రంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఈ యుద్ధం తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. అక్కడ చాలా కొద్ది మంది మనుషులు ఉంటారు. మిగిలిన వారంతా ముక్తిధామానికి వెళ్ళిపోతారు. ఎన్నో శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఏ ఏ పాపకర్మలైతే చేశారో ఒక్కొక్క జన్మవి సాక్షాత్కారం చేయిస్తారు. శిక్షలను అనుభవిస్తూ ఉంటారు. తర్వాత చాలా చిన్న పదవిని పొందుతారు. స్మృతిలో ఉండని కారణంగా వికర్మలు వినాశనమవ్వవు. కొంతమంది పిల్లలు మురళిని కూడా మిస్ చేస్తారు. చాలామంది పిల్లలు ఇందులో నిర్లక్ష్యులుగా ఉంటారు. నేను చదవకపోతే ఏమవుతుంది, నేనైతే దాటేశాను అని వారు భావిస్తారు. మురళీని లెక్క చేయరు. ఇటువంటి దేహాభిమానులు ఎందరో ఉన్నారు. వారు తమను తామే నష్టపరుచుకుంటారు. ఇది బాబాకి తెలుసు. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా మురళీలు చదవకపోయి ఉండవచ్చు, అందులో ఏమైనా మంచి పాయింట్లు ఉండవచ్చు అని నేనంటాను.
పాయింట్లయితే ప్రతిరోజు వెలువడతాయి కదా. ఇటువంటి వారు కూడా ఎంతోమంది సెంటర్లకు వస్తారు. కాని వారికి ధారణ ఏమీ లేదు, జ్ఞానమూ లేదు. శ్రీమతంపై నడవకపోతే పదవి ఏమైనా లభిస్తుందా? సత్యమైన తండ్రిని, సత్యమైన టీచర్ను నిందింపచేసేవారికి ఉన్నత పదవి ఎప్పుడూ లభించదు. కాని అందరూ అయితే రాజులుగా అవ్వరు. ప్రజలు కూడా తయారవుతారు. పదవులు నెంబర్వారుగా ఉంటాయి కదా. మొత్తం ఆధారమంతా స్మృతిపైనే ఉంది. ఏ తండ్రి నుండైతే విశ్వరాజ్యం లభిస్తుందో వారిని స్మృతి చెయ్యలేరా? భాగ్యంలోనే లేకపోతే ఇక పురుషార్థం కూడా ఏం చేస్తారు? స్మృతి యాత్ర ద్వారానే పాపాలు భస్మమవుతాయని తండ్రి అంటారు. మరి పురుషార్థం చెయ్యాలి కదా. ఆహార పానీయాలు తీసుకోకండి అనైతే బాబా ఎప్పుడూ చెప్పరు కదా. ఇదేమీ హఠయోగము కాదు. నడుస్తూ తిరుగుతూ అన్ని పనులు చేస్తూ ఏ విధంగా ప్రేయసి ప్రియుని స్మృతి చేస్తుందో అలా స్మృతిలో ఉండండి. వారికి నామరూపాలతో కూడిన ప్రేమ ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణలు విశ్వాధిపతులుగా ఎలా అయ్యారు? ఇదెవ్వరికీ తెలియదు. ఇది నిన్నటి విషయమేనని మీరంటారు. వీరు రాజ్యం చేసేవారు. మనుష్యులైతే లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. మాయ మనుషులను పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా చేసేసింది. ఇప్పుడు మీరు రాతి బుద్ధి నుండి పారస్బుద్ధి కలవారిగా అవుతారు. పారస్నాథుని మందిరం కూడా ఉంది. కాని వారు ఎవరు అన్నది ఎవ్వరికీ తెలియదు. మనుషులు పూర్తిగా ఘోరమైన అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఎన్ని మంచి మంచి విషయాలు అర్థం చేయిస్తారు. ఇక ప్రతి ఒక్కరి బుద్ధిపై ఆధారపడి ఉంది. చదివించేవారైతే ఒక్కరే, చదువుకునేవారు లెక్కలేనంత మంది అవుతూ ఉంటారు. వీధి వీధిలోనూ మీ స్కూల్ ఉంటుంది, గేట్వే టు హెవెన్. తాము నరకంలో ఉన్నామని భావించే మనుషులు ఒక్కరు కూడా లేరు. అందరూ పూజారులేనని తండ్రి అర్థం చేయిస్తారు. పూజ్యులు సత్యుగంలోనే ఉంటారు, పూజారులు కలియుగంలో ఉంటారు. మనుషులు ఏమని భావిస్తారంటే భగవంతుడే పూజ్యునిగా, భగవంతుడే పూజారిగా అవుతారు. మీరే భగవంతుడు, మీరే ఆటనంతా రచిస్తారు. మీరు భగవంతుడు, నేను భగవంతుడు అని అసలేమీ అర్థం చేసుకోరు. ఇది ఉన్నదే రావణరాజ్యం. మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా అవుతారు? పిల్లలకు చాలా నష ఉండాలి. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పుణ్యాత్మగా అవుతారు అని మాత్రమే తండ్రి అంటారు.
తండ్రి పిల్లలకు పుణ్యాత్మగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తారు. పిల్లలు, ఇప్పుడిది పాత ప్రపంచం యొక్క అంతిమం. ఇప్పుడు నేను డైరెక్ట్గా వచ్చాను. ఇది చివరి సమయం యొక్క దానము. పూర్తిగా సరెండర్ అయిపోండి. బాబా, ఇదంతా మీదే. తండ్రి ఇచ్చేందుకే అలా చేయిస్తారు. వీరి భవిష్యత్తు ఎంతో కొంత తయారవ్వాలని చేయిస్తారు. మనుషులు ఈశ్వరార్థం దాన పుణ్యాలు చేస్తారు. అది ఇండైరెక్ట్. దాని ఫలము మరుసటి జన్మలో లభిస్తుంది. ఇది కూడా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. ఇప్పుడు నేను డైరెక్ట్గా ఉన్నాను. ఇప్పుడు మీరు ఏదైతే చేస్తారో దానికి ప్రతిఫలముగా పద్మాల రెట్లు లభిస్తుంది. సత్యయుగంలో దాన పుణ్యాదుల విషయమేమీ ఉండదు. ఇక్కడ ఎవరి వద్దనైనా ధనం ఉంటే బాబా అంటారు, అచ్చా మీరు వెళ్ళి సెంటర్స్ తెరవండి, ప్రదర్శనలు తయారు చేయండి. ఎవరైనా పేదవారు ఉంటే అచ్చా మీ ఇంట్లోనే కేవలం గేట్ వే టు హెవెన్ అన్న బోర్డును పెట్టండి. స్వర్గము మరియు నరకం ఉన్నాయి కదా. ఇప్పుడు మనం నరకవాసులం. ఇది కూడా ఎవరూ అర్థం చేసుకోరు. ఒకవేళ వారు స్వర్గస్థులైతే మళ్ళీ వారిని నరకంలోకి ఎందుకు పిలుస్తారు? స్వర్గంలో ఎవరైనా స్వర్గస్థులయ్యారని అంటారా? వారున్నదే స్వర్గంలో. పునర్జన్మలు స్వర్గంలోనే లభిస్తాయి. ఇక్కడ పునర్జన్మలు నరకంలోనే లభిస్తాయి. ఈ విషయాలు కూడా మీరు అర్థం చేయించవచ్చు. భగవాన్ వాచ, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి, ఎందుకంటే వారే పతిత పావనుడు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పూజారుల నుండి పూజ్యులుగా అవుతారు. స్వర్గంలో అందరూ అయితే సుఖంగా ఉంటారు, కాని పదవులు నెంబర్ వారుగా ఉంటాయి. ఇది చాలా పెద్ద గమ్యము. కుమారులకు సేవ చెయ్యాలనే ఉత్సాహం చాలా కలగాలి. మేము భారత్ను స్వర్గంగా తయారు చేసి చూపిస్తాం. కుమారులు అనగా ఇరవై ఒక్క కులాలను ఉద్ధరించేవారు, అనగా వారు ఇరవై ఒక్క జన్మల ఉద్ధరణను చేయగలుగుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిఖిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇది పాత ప్రపంచం యొక్క అంతిమము. తండ్రి డైరెక్ట్గా వచ్చారు, కావున సరెండర్ అవ్వాలి. బాబా ఇదంతా మీదే. ఈ యుక్తి ద్వారా పుణ్యాత్మగా అవుతారు. రెండో పాయింట్, మురళిని ఎప్పుడు మిస్ చేయకూడదు. మురళి విషయంలో నిర్లక్ష్యులుగా ఉండకూడదు. నేను చదవకపోతే ఏమవుతుంది, నేనైతే దాటివేశాను అని కాదు, అలా కాదు. ఇది దేహాభిమానము. మురళి తప్పకుండా చదవాలి.
వరదానము: స్వయాన్ని మలుచుకొని సత్యమైన బంగారంగా అయి ప్రతి కార్యంలోనూ సఫలతను పొందేటువంటి స్వపరివర్తక భవ. ఎవరైతే ప్రతి పరిస్థితిలోనూ స్వయాన్ని పరివర్తన చేసుకొని స్వపరివర్తకులుగా అవుతారో వారు సదా సఫలత పొంది ఉంటారు. అందుకే స్వయాన్ని మార్చుకోవాలి అన్న లక్ష్యాన్ని పెట్టుకోండి. ఇతరులు మారితేనే నేను మారుతాను అని కాదు. ఇతరులు మారినా మారకపోయినా నేను మారాలి. నేను అర్జునుడిగా అవ్వాలి. సదా పరివర్తన చేసుకోవడంలో మొదట నేను. ఎవరైతే ఇందులో మొదట నేను అని అంటారో వారే మొదటి నెంబర్ను తీసుకుంటారు. ఎందుకంటే స్వయాన్ని మలుచుకునేవారే సత్యమైన బంగారంగా అవుతారు. సత్యమైన బంగారానికి విలువ ఉంటుంది. స్లోగన్: మీ శ్రేష్ఠ జీవితం యొక్క ప్రత్యక్ష ప్రమాణం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చెయ్యండి. తండ్రి సమానంగా అవ్వాలన్నా లేక తండ్రికి సమీపంగా వెళ్లాలన్నా అపవిత్రత అనగా కామము మహాశత్రువు స్వప్నంలో కూడా దాడి చేయకూడదు. సదా సోదరభావం యొక్క స్మృతి సహజంగా మరి స్వతహాగానే స్వరూపంలో ఉండాలి. ఆత్మ యొక్క అసలైన గుణ స్వరూపము మరియు శక్తి స్వరూపం స్థితి నుండి కిందికి రాకండి. ఓం శాంతి.